వందనాలండి. ఇక్కడ ఉన్న అందరికీ నా హృదయపూర్వక వందనాలు.
వందనాలు.
పాస్టర్ గారికి, పాస్టర్ గారికి నా వందనాలు. అలాగే గ్రూపులో ఉన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. అయితే ఈరోజు ఇక్కడ మనం ఎందు నిమిత్తం అయితే ఇక్కడ ఇలా ఏర్పరచబడ్డాము అంటే ఎందుకండి?
Group anniversary.
ఈరోజు గ్రూప్ యానివర్సరీ. మన గ్రూప్ పేరు ఏమిటి?
స్త్రీల వాక్య పరిచర్య.
క్రీస్తు యేసుని మినిస్ట్రీస్ స్త్రీల పరిచర్య.
స్త్రీల వాక్య పరిచర్య.
ఈ గ్రూప్ ఎప్పుడు ఈ రోజుకి ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అంటే రెండు వేల పదిహేనో సంవత్సరంలో, పద్నాలుగో సంవత్సరంలో ఈ గ్రూప్ ఏర్పరచబడింది. ఏర్పరచబడి ఈ రోజుకి ఈ సంవత్సరంలో ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని తొమ్మిదో సంవత్సరంలోకి అడుగు పెట్టబోతుంది ఈరోజు. ఇదంతా ఎవరి కృప అండి?
దేవుని కృప.
దేవుని కృప.
దేవుని కృప. అయినా ఎక్కడెక్కడో మనుషులు గ్రూప్ కింద యాడ్ అవడం ఏంటి, ఆ యాడ్ అవడం వాళ్ళు ఇలా కార్యక్రమాలు చేయడం ఏంటి, ఇలా యానివర్సరీలు చేసుకోవడం ఏమిటి అని మనం ఆలోచిస్తే ఇదంతా ఎవరి కృప అండి?
దేవుని కృప.
దేవుని కృప.
ఎవరి ఆలోచన ఇది?
దేవుడి ఆలోచన.
దేవుని ఆలోచన.
ఇది దేవుడి చిత్తం. దేవుడి చిత్తం ఇలా జరగాలని ఉంది కాబట్టి ఇక్కడ ఇలా జరుగుతుంది. ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఎవరైనా తెలుసా అంటే ఒకరికి ఒకరు
అసలు తెలియదు.
తెలియదు.
తెలియదు. వాళ్ళ ఊర్లు తెలియవు, వాళ్ళ పేర్లు తెలియవు, వాళ్ళు ఎవరో కూడా తెలియదు. అయినా సరే ఒక సహోదరులు అంటే ఇంట్లో ఎలా ఉంటారో, లేకపోతే తెలిసిన వాళ్ళతో ఎలా ఉంటారో, చుట్టాలతో ఎలా ఉంటారో, అలా ఆ గ్రూప్లో యాడ్ యాడ్ చేయబడి అలాగా ఒక సేవకుడి ద్వారా, అంటే ఒక పాస్టర్ గారి ద్వారా, ఒక దేవుని పనివాడి ద్వారా ఇలా ఈ కార్యక్రమం జర కొనసాగుతూ ఉంది. ఆ గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరికి నేను మరొకసారి చెప్తున్నాను, నా హృదయపూర్వక వందనాలని. ఎందుకంటే నేను ఎన్నిసార్లు చెప్తున్నానంటే గ్రూప్లో ఉన్న వాళ్ళు ఆడవాళ్ళు అయినా మనం ఏం తక్కువగా చూడాల్సిన అవసరం లేదండి.
మాకు
ఎందుకంటే ఆడవాళ్ళే ఉన్నారు. మన గ్రూప్ పేరేంటి? స్త్రీల వాక్య.
పరిచయం.
పరిచర్య.
స్త్రీలు అంటే ఎవరు? స్త్రీలు అంటే మగవాళ్ళ?
ఆడవాళ్ళు.
ఆడవాడు.
ఆడవాళ్ళు. స్త్రీలు అంటే ఆడవాళ్ళు. ఎంతోమంది ఆడవాళ్ళు వారి ఇంట్లో స్థితులు బట్టి, వారికున్న స్థితులు గతులు బట్టి వారు ఇతర ప్రదేశంలోకి వెళ్ళి ఎవరి మీద భారం వేసుకున్నారండి? వాళ్ళ రెక్కలు ఆధారం చేసుకున్నారా?
దేవుని మీద. దేవుని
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 వాళ్ళ ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడ్డారా? ఎవరి మీద ఆధారపడ్డారు?
దేవుని మీద.
దేవుని
దేవుడి మీద. దేవుడి మీద ఆధారపడ్డారు కాబట్టే ఇక్కడ ఒక గ్రూప్ అనేది ఏర్పరచబడింది. ఒక గ్రూప్ ఏర్పరచబడి దేవుని సేవకు, దేవునికి, దేవుని నామానికి ఏం తెస్తున్నారు వాళ్ళు?
మహిమ తెస్తుంది.
మహిమను తెస్తున్నారు. ఇలా కార్యక్రమాలు చేసేవాళ్ళు ఎంతో మందికి నచ్చరండి. కొంతమందికి నచ్చుతారు, కొంతమందికి నచ్చరు. కొంతమందికి ఏమనిపిస్తుంది, ఇప్పుడు వెళ్ళి మన గ్రూప్లో ఎంతమంది ఉంటారు? మహా అయితే ఒక యాభై మంది, ఎక్కువ అనుకుంటే ఒక వంద మంది. బయటకు వంద మంది ఆడవాళ్ళే వెళ్ళారా?
లేదు.
ఈ ప్రపంచంలో ఇతర దేశంలో వంద మంది ఆడవాళ్ళే ఉన్నారా?
చాలా మంది.
లేదు, ఒక లక్ష మంది.
చాలా మంది
మనం అనుకుంటే లక్షల లక్షల మంది, చాలా మంది మగవాళ్ళు కాదు ఆడవాళ్ళు కాదు, అందరూ ఇతర దేశంలోకి వెళ్ళి పని చేస్తున్నారు.
ఉంటారు.
పని చేస్తున్నప్పుడు మరి వంద మంది ఎందుకు ఇలా గ్రూప్ కింద యాడ్ అయ్యి ఇలా కార్యక్రమాలు చేస్తున్నారు? వాళ్ళకి ఏమన్నా జీతం ఎక్కువ ఇస్తున్నారా?
లేదు.
వాళ్ళకి ఏమన్నా జీతం పోనీ ఇంటికి పంపించేసినా మిగిలిపోతుందంటే వాళ్ళకి ఏం మిగిలిపోవట్లేదండి.
లేదు.
వాళ్ళకి ఏం ఎక్కువ కూడా ఇవ్వట్లేదు, వాళ్ళు కూర్చుంటే కూడా డబ్బులు ఇవ్వట్లేదు వాళ్ళకి. నేను దేవుణ్ణి మహిమపరచాలి, నేను నా దేవుణ్ణి నా దేవుని సేవ నేను చెయ్యాలి, నా దేవుడి యందు నేను భయభక్తులు కలిగి ఉన్నాను, నేను పరలోకంలో ధనం కూర్చుకుంటున్నాను అన్న ఆలోచన బట్టే వాళ్ళు గ్రూప్ కింద యాడ్ అయ్యారు. అలాగే ఈ కార్యక్రమాలు చేయడానికి వాళ్ళకి మనసు
వచ్చి
వచ్చింది.
వస్తుంది. మనలో ఇక్కడ ఉంటాం, ఇక్కడ మనం ఉన్న దాంట్లో మన దగ్గర ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ ఉంటే ఒక టెన్ రూపీస్ మనకి హండ్రెడ్ రూపీస్ అవసరం, కానీ పక్క వాళ్ళకి టెన్ రూపీస్ అవసరం. టెన్ రూపీస్ ఇస్తామా ఇవ్వమా మనం?
వస్తాం బట్టి
ఈ రోజులు బట్టి
ఎవరు?
ఎవరు
ఇవ్వం. ఎందుకు? వంద రూపాయలు నాకు అవసరం కదా, నా అవసరం తీరకుండా నేను పక్క వాడి అవసరం నేను ఎందుకు తీర్చాలన్న ఆలోచన మనది. అదే ఎవరి ఆలోచన? అది లోకస్తుల ఆలోచన.
అసలు ఆలోచన
మరి దేవుని పిల్లల ఆలోచన పర్వాలేదులే, ఈ తొంభై రూపాయలతో నా అవసరం తీర్చుకుని పది
ఓ పది రూపాయల
పది రూపాయలు.
రూపాయలు వాళ్ళ అవసరం తీరుస్తాను అన్న ఆలోచన ఎవరిది?
దేవుని ఆలోచన.
దేవుని పిల్లలది. గనుక మనం దేవుని పిల్లలమా లేకపోతే సాతాను పిల్లలమా అని తెలుసుకుంటే, మన హృదయాన్ని మనం ప్రశ్న వేసుకుంటే ఏం
పరిస్థితి
బైబిల్
చేస్తాం?
ఇట్లా
మన ఆలోచన ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ మనం ఒక వాక్యం చూద్దామండి. సంకీర్తనలు రాసిన గ్రంథం నూట ముప్పైవ కీర్తన,
నూట ముప్పై ఎంత?
నూట ముప్పై మూడవ కీర్తన మొదటి వచనం చదువుదామండి.
ఏది?
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు, ఎంత మనోహరము.
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. చాలండి. ఇక్కడ దావీదు గారు చెప్తున్న వాక్యం ఏమిటంటే సహోదరులు ఐక్యత కలిగి నివసించుట. ఇక్కడ సహోదరులు ఐక్యత మనం ఎన్ని చూడొచ్చండి? రెండు మాటలు మనం చూస్తే ఒకటేంటి సహోదరులు,
మే
సహోదరులు ఐక్యత
ఒకటి ఐక్యత.
ఐక్యత.
ఈ రెండు మనం చూస్తే సహోదరులు అంటే ఎవరండి? ఒక తల్లికి పుట్టిన వాళ్ళే సహోదరులా, లేకపోతే అన్నదమ్ములకు పుట్టిన వాళ్ళే సహోదరులా, లేకపోతే ఇంట్లో వాళ్ళు ఉంటేనే రిలేటివ్సా?
ఒకరు పుట్టిన కాదు అన్న
అంటే ఇక్కడ దేవుడు అలా అని చెప్పాడా? నీ తల్లికి పుట్టిన వాళ్ళే మీరు సహోదరులు అని ఇక్కడ చెప్పలేదే.
లేదు చెప్
ఇక్కడ దేవుడు ఏమని చెప్తున్నాడంటే సహోదరులు అంటే ఇక్కడ మీరు అవ్వచ్చు, నేను అవ్వచ్చు, నా పక్కవారు అవ్వచ్చు, నా ఎదుటివారు అవ్వచ్చు, ఎవరైనా సరే వాళ్ళు నా అన్నయ్య లేదా నా తమ్ముడు లేదా నా చెల్లి, నా అక్క అని సహోదరులుగా మనం బంధాలు ఏర్పరచబడి వారితో ఏ ప్రేమ కలిగి ఉండాలి?
సోదరులు నేను సోదరులు బాధ్యత
లోక ప్రేమ,
దే దేవుని ప్రేమ కలిగి
దేవుని.
దేవుని ప్రేమ కలిగి ఉంటే ఇక్కడ మనం ఎలా ఉంటామంట?
సహోదరు కలిగి
ఐక్యత కలిగి. దేవుని ప్రేమ లేనిదే మనకు ఐక్యత వస్తుందా అంటే
రాదు.
రాదు.
రాదు. నిజంగా మనం ఐక్యత కలిగి ఉండాలని మనకున్న సాతాను మనల్ని ఉండనివ్వడు.
ఉండనివ్వదు.
ఎందుకంటే మనం ఎక్కడున్నాం? బాలాజీ ఉన్నామా?
ఈ లోకంలో ఈ లోకం
భూలోకంలో
ఈ లోకంలో ఉన్నాం.
ఈ లోకంలో ఉన్నాం కాబట్టి ఈ లోకం
ఎక్కడున్నాం?
భూలోకంలో.
ఉంటాక బాలాజీ నగర్లో ఉన్నా తర్వాత మీ మీ గృహాలకు మీరు వెళ్ళిపోతారు.
ఓకే.
కానీ మనం ఎక్కడ జీవిస్తాం? లోకంలో జీవిస్తున్నాం.
ఈ లోకంలో
లోకంలో జీవిస్తున్నప్పుడు, లోకంలో జీవించినప్పుడు లోకం మనలోకి రావాలా? మనం లోకంలోకి వెళ్ళాలా?
మన లోకంలో
లోకం మనలోకి రావచ్చా?
మనకు రావచ్చు,
మనం లోకంలోకి వెళ్ళొచ్చా? వెళ్ళకూడదు. మనలోకి రోగం రాకూడదు.
వెళ్ళకూడదు, రాదు, రాకూడదు,
ఒక ఎగ్జాంపుల్ చెప్తే, సముద్రంలోకి పడవ వెళ్ళాలి తప్ప సము పడవలోకి సముద్రం నీళ్ళు రాకూడదు.
రాదు.